గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటాయించిన భూములపై సీట్ ఏర్పాటు చేయాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. సాగులో ఉన్న భూములు అన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలని, ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇచ్చి సీఎం హామీ నిలబెట్టుకోవాలని తెలిపారు. కేంద్రంలోని మోదీ సర్కార్ కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతుందని విమర్శించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎడ్ల గురువారెడ్డి భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని అమలు చేయాలని సిపిఐ కోరుతుందని, కానీ నేటి పాలకులు అమలు చేయడం లేదు అని విమర్శించారు. రెవెన్యూ శాఖను మొదట ప్రక్షాళన చేసి గ్రామ గ్రామాన రెవెన్యూ అధికారులను నియమించాలని తెలిపారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలపై సీఎం స్పందించాలని కోరిన చాడ జిల్లాలో అక్రమంగా యాభై తొమ్మిది జీవో కింద రెగ్యులరైజ్ అయిన భూముల మీద సిపిఐ పోరాటం చేయనున్నట్లు తెలిపారు.
మా అసెంబ్లీ ఆమోదం చేసింది. మంత్రివర్గంలో కొన్ని మరి దానిపైన జీవోలు అవి ఎట్లా వెలువడి జీవోలు విడుదలవుతాయి కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు సీరియస్గా ఈ సమస్యల పైన మీరు ఎక్కడ తప్పులు ఉంటే అక్కడ చూపి, ఎక్కడ అంటే క్రిమినల్ కేసు పెట్టాలి. నాకు తెలిసిన సమాచారం ఏంటంటే సిరిసిల్ల ప్రాంతంలో ఆరేడు వేల ఎకరాలలో రైతు బంధు తీసుకున్నారు. అంటే ఈ భూములు వాళ్ళకు పట్టాసు రాగానే ఆటోమేటిక్ ధరలు రాగానే ఆ భూములకు పైసలు పడతాయి. ఇప్పుడు మందపవర్ మేము ఒకసారి పోయినాం, ఇది ఈ మన సీసీపల్లి అని మన మన కోయడ శివార్లో ఆడ గుట్టకే పట్టాలు వచ్చింది. ఇక్కడ శనిగరంలో గుట్ట పట్టాలు అంటే అంటే గుట్టలకు కూడా పట్టాలు చేసిన ఘనత కేసీఆర్, అంటే ఆ ప్రభుత్వం కాలంలో జరిగింది. వీటిపైన కూడా ఈ ప్రభుత్వం శుద్ధి పెడతా లేదా? ఇది చేయకపోతే మాత్రం మేము ప్రభుత్వానికి ఇప్పుడు విజ్ఞప్తి చేస్తున్నాం, మేము కూడా వీటిపైన దృష్టి పెడతాం. తప్పనిసరిగా ప్రజలకు, పేదవాళ్లకు ఈ భూములు, పేదోళ్ళకు భూములు చెందాలి. ప్రభుత్వ భూములు పేదోళ్ళకు. మీరు ప్రభుత్వ భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు, పేదలకు చెందేదాకా కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది, ప్రజల పక్షాన ఉంటుందని చెప్పి తెలియదు.